బిజినెస్ ఫీల్డ్లో శరత్చంద్ర గురించి అందరికీ తెలుసు. ఇప్పటి వరకు సిటీలో ఆ ఫ్యామిలీ నంబరు వన్గా నిలబడడానికి కారణం కంపెనీ హెడ్ శరత్చంద్ర. అతని గురించి వినటమే కాని చూసే అవకాశం రాలేదు. కేదార్ వాళ్ళు ఆ షాక్లో ఉండగానే అవకాశం ఉపయోగించుకున్న వైభవ్ అందరి ముఖాల మీద మత్తుమందు స్ప్రే చేశాడు. దాంతో వాళ్ళందరూ స్పృహ తప్పి పడిపోగానే బంధించి బయటకు తీసుకెళ్లిపోయాడు. అదే సమయంలో లోపలికి వస్తున్న మచ్చా మోహన్ వాళ్ళందర్నీ చూసి దగ్గరికి వెళ్లి విడిపించడానికి ప్రయత్నించాడు. కాని వైభవ్ మనుషులు అతన్ని కూడా గాయపరిచారు. నేలమీద పడి నొప్పికి విలవిలలాడుతున్న మోహన్తో, వీళ్ళందరూ ప్రాణాలతో ఉండాలంటే ఆ సాగర్గాడు అగ్నిహోత్రి విల్లాకి వచ్చి మేము పెట్టే కండిషన్స్కి ఒప్పుకోవాలి. రేపు ఉదయం వరకు టైం ఇస్తాను. అప్పటిలోగా వాడు రాకపోతే మరుసటి రోజు వీళ్ళ శవాలు పార్సెల్ వస్తాయి. ఆ విషయం వాడికి చెప్పు అని వార్నింగ్ ఇచ్చి తన మనుషులతో కేదార్ వాళ్ళని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు వైభవ్. సాగర్ను చూడటం కోసం హాస్పిటల్కి వచ్చిన మురారి నేరుగా అతని దగ్గరికి వెళ్ళి, thank God నువ్వు ఫైనల్లీ కళ్ళు తెరిచావు. నీకేం కాదని తెలిసినా కూడా నువ్వు స్పృహ తప్పడం చూసి చాలా బాధగా అనిపించింది. ఇప్పుడు నిన్నిలా చూసి చాలా రిలీఫ్గా ఉంది అని చిరునవ్వుతో చెప్పాడు. ఈరోజు నీ వల్లే నేను ప్రాణాలతో ఉన్నాను. నువ్వు గనక సమయానికి హాస్పిటల్కి తీసుకురాకపోతే నా పరిస్థితి ఏమయ్యేదో. అందుకు నీకు ఎన్నిసార్లు కృతజ్ఞత చెప్పినా తక్కువే అని అంతలోనే ఏదో గుర్తొచ్చినట్లు, అవును మీ తాతగారి బర్త్డే పార్టీ ఉంది కదా, వచ్చే గెస్ట్లందరినీ రిసీవ్ చేసుకోకుండా నువ్వు హాస్పిటల్కి ఎందుకు వచ్చావ్ అని అడిగాడు సాగర్. అక్కడ గెస్ట్లందరినీ రిసీవ్ చేసుకోవడానికి చాలామంది ఉన్నారు. కానీ నా ఫ్రెండ్ను చూసుకోవడానికి తన భార్య కాకుండా నేను మాత్రమే ఉన్నాను. అందుకే కాస్త ఫ్రీ అవగానే ఇక్కడికి వచ్చేశాను. నిజానికి నిన్ను తన పుట్టినరోజుకి ఇన్వైట్ చెయ్యమని స్వయంగా నా తాతయ్య ఇక్కడికి పంపించారు. నీ హెల్త్ కండిషన్ నార్మల్గా ఉంటే ఇప్పుడే డిశ్చార్జ్ చేయించుకొని తీసుకువెళ్తాను అని చెప్పుకుంటూ పోయాడు మురారి. అతని మాటలు విన్న అఖిల తీవ్రమైన షాక్కి లోనైంది. ఎందుకంటే మురారి తాతయ్య రఘునందన్ హైదరాబాద్లో ఒక రిచెస్ట్ బిజినెస్ టైకూన్. అలాంటి స్థాయిలో ఉన్న వ్యక్తి సాగర్ను ఇన్వైట్ చెయ్యమనడం ఆమెకు అస్సలు అర్థం కాలేదు. ఆమె ఆ కన్ఫ్యూజన్లో ఉండగానే, మీ తాతయ్య లాంటి గొప్ప వ్యక్తి ఆహ్వానం నేను అస్సలు రిజెక్ట్ చేయగలనా? నా భార్యతో కలిసి తప్పకుండా అటెండ్ అవుతాను అని హ్యాపీగా చెప్పాడు సాగర్. నా ఇన్విటేషన్ యాక్సెప్ట్ చేసినందుకు thank you bro. ఇంతకీ ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఎలా ఉంది? నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు కదా అని అడిగాడు మురారి. ఎవ్రీథింగ్ is fine యార్. మీ హాస్పిటల్లో బెస్ట్ ట్రీట్మెంట్ దొరక్కపోవడం ఇంపాసిబుల్. అది సరే, ఆ రోజు క్యాంపుకి వచ్చిన వాళ్ళందరూ సేఫ్గానే ఉన్నారా అని అడిగాడు సాగర్. హ్మ్, అందరూ బాగానే ఉన్నారు. ఇక నువ్వు వాళ్ళ గురించి అస్సలు ఆలోచించకు. కాసేపట్లో నిన్ను హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేస్తారు. నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అది మనిద్దరి భవిష్యత్కి టర్నింగ్ పాయింట్ లాంటిది అని చెప్పడం ఆపాడు మురారి. అదేదో ఇక్కడే చెప్పొచ్చు కదా, ఇంటికి వెళ్లే వరకు ఆగాల్సిన అవసరం ఏముంది అని అన్న సాగర్తో, అది కాస్త కాన్ఫిడెన్షియల్ మ్యాటర్, బయట వాళ్ళకి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది అని చెబుతూనే పరిసరాలని గమనించిన మురారి ఎవరూ లేరని నిర్ధారించుకుని వేగంగా వెళ్ళి డోర్ క్లోజ్ చేసి వచ్చాడు. అతను చేసిన పనికి అఖిల అయోమయంగా చూస్తూ ఉండగానే మురారి మాట్లాడటం మొదలుపెట్టి, ఈ నెల ఇరవై మూడవ తేదీన హైదరాబాద్లో మార్షల్ ఆర్ట్స్లో నిష్ణాతులను సెలెక్ట్ చేసుకోవడానికి లాంగ్వేజీ అకాడమీ నుండి కొంతమంది వ్యక్తులు సిటీకి వస్తారు. నువ్వు వాళ్ళు పెట్టే టెస్టులో పార్టిసిపేట్ చేసి పాస్ అయితే నిన్ను వాళ్ళు అకాడమీలో జాయిన్ చేసుకుంటారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇందులో వేకెన్సీస్ చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి నువ్వు కాస్త హార్డ్వర్క్ చేయాల్సి ఉంటుంది అని ఎగ్జైటింగ్గా చెప్పాడు. వాట్? ఈ విషయం గురించి నాకెందుకు చెప్తున్నావ్? అసలు నాకు లాంగ్వేజీ అకాడమీ గురించి ఏమీ తెలీదు. ఇక అక్కడికి వెళ్ళి ఏం చేస్తాను అని ముఖం చిట్లించాడు సాగర్. హ్మ్, నువ్వు లాంగ్వేజీ అకాడమీ విశిష్టత తెలియక అలా మాట్లాడుతున్నావ్. అక్కడి నుండి స్టూడెంటుగా బయటకు వచ్చిన వాళ్ళకి మంచి భవిష్యత్తుంటుంది. సమాజంలో గొప్ప స్థానంలోకి చేరుకుంటారు. నువ్వు ఇంట్రెస్ట్ పెడితే కల్టివేషన్లో హయ్యెస్ట్ డ్యూక్ లెవెల్కి కూడా చేరుకోవచ్చు. ఇప్పటివరకు లైఫ్లో ఏదీ సాధించలేదని ఫీల్ అవుతున్నావు కాబట్టి ఇది నీకు నిజంగా మంచి అవకాశం అని చెప్పాడు మురారి. నలుగురి దృష్టిలో తన స్నేహితుడు ఒక పనికిరాని ఇల్లరికపు అల్లుడిగా కాకుండా గొప్ప వ్యక్తిగా పేరు పొందాలని, తనకంటూ సొంత ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవాలని భావించాడు మురారి. అందుకే అతన్ని మార్షల్ ట్రైనింగ్స్కి పంపించాలని అనుకున్నాడు. కొంతకాలం పరిచయానికే సాగర్ మీద తెలియని అభిమానం కలగడంతో అతని కోసం ఆరాటపడుతున్నాడు మురారి. అందుకే ఎలాగైనా స్నేహితుని ఆలోచన మార్చాలి అన్న ఉద్దేశంతో సాగర్ లాంగ్వేజీ అకాడమీ సీక్రెట్ కింగ్డమ్లోనే బెస్ట్ అకాడమీ. అక్కడ బెస్ట్ టీచర్స్ ఉంటారు. స్టూడెంట్స్ అందరూ బెస్ట్ ట్రైనింగ్ మెథడ్స్ని ఫాలో అవుతారు. నేను కూడా అక్కడ ట్రైనింగ్ తీసుకోవాలని అనుకుంటున్నాను అని ఉత్సాహంగా చెప్తూ సాగర్ ముఖంలో కనిపిస్తున్న వెలుగు చూసి ఆలోచనలో పడ్డాడు మురారి.
అంతకంతకు అతని అనుమానం బలపడటంతో, సాగర్, నీ ఫేస్ చూస్తుంటే నువ్వు కూడా సీక్రెట్ కింగ్డమ్కి చెందిన స్టూడెంట్ అని అనిపిస్తుంది. నిజం చెప్పు, నువ్విప్పుడు ఏ లెవెల్లో ఉన్నావ్ అని సూటిగా ప్రశ్నించాడు మురారి. మురారి చెప్పిన ట్రైనింగ్కి వెళ్ళడానికి సాగర్ ఒప్పుకుంటాడా? మార్షల్ ఆర్ట్స్ అకాడమీలో జాయిన్ అవ్వడానికి జరగబోయే పోటీల్లో సాగర్ పాల్గొంటాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.